మీ అందరికీ తెలుసు, నేను కమిషనర్ ఆఫ్ పోలీస్గా చార్జ్ తీసుకున్న తర్వాత అందరికీ మా ఫోన్ నంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నంబర్ మన జిల్లా కాకుండా, మన రాష్ట్రం కాకుండా, దేశం కాకుండా వేరే దేశానికి కూడా పోయింది. సో అదే క్రమంలో వాళ్ళు షార్జా నుండి నాకు కాల్ చేశారండి. అదే కాంటాక్ట్ నంబర్లో. వీళ్ళు అందరూ ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత వెల్డింగ్ ట్రైనింగ్ తీసుకున్నారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత గాజువాకలో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళు ఉద్యోగం కోసం షార్జా పంపించారు. షార్జా పంపిస్తే అక్కడ చాలామందికి పంపిస్తే కొందరికి ఉద్యోగం వచ్చింది, కొందరికి ఉద్యోగం రాలేదు. టెస్ట్ పెట్టారు, కొందరు పాస్ అయ్యారు, కొందరు ఫెయిల్ అయ్యారు. పాస్ అయినా కూడా కొందరికి సరైన ఉద్యోగం రాలేదు. ఉద్యోగం తక్కువ, మనిషి ఎక్కువ మంది వెళ్ళారండి, తక్కువ ఉద్యోగం ఉన్నాయి. సో ఆ పరిస్థితిలో మళ్ళీ రిటర్న్ రావాలంటే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, రావడానికి వీలు లేదు. ఆ పరిస్థితిలో వేరే మార్గం వాళ్ళకు అది ఏం చేయాలి అర్థం కాక లోకేష్ అని ఐదుగురులో లోకేష్ నాకు కాల్ చేశారండి. కాల్ చేస్తే నేను లోకేష్కి చెప్పాము, ఇబ్బంది పడకండి, నేను ఏర్పాటు చేస్తాను. తర్వాత నేను ఏసీబీ గారికి అప్పచెప్పాను. ఆయన ప్లస్ ఆయన ఆఫీసర్ గాజువాక ఇన్స్పెక్టర్, తర్వాత మిగతా పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేసి వాళ్ళు అందరినీ ఈరోజు షార్జా నుండి వాయా హైదరాబాద్ వైజాగ్ తీసుకొచ్చారండి. సో వాళ్ళు ఇంతవరకు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు అది కూడా ఇప్పించడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం. ఆల్రెడీ సౌదీ అరేబియా నుండి ఇంకొక గ్రూప్ నాకు కాల్ చేశారండి. వాళ్ళు కూడా త్వరలో తీసుకురావడానికి ఏర్పాటు చేస్తాము. అది కాకుండా కంబోడియా నుండి ఇంకొక గ్రూప్ నాకు కాల్ చేశారండి. వాళ్ళు కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది ఈ మీట్ ఎందుకు పెట్టామంటే, తెలుగు వాళ్ళు ఎవరైనా బయట ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే వేరే దేశంలో ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ చేసుకోవచ్చు. మేము సాధ్యంత వరకు సాయం చేస్తాం. ఒకవేళ ఇక్కడికి ఆంధ్ర రాష్ట్రానికి మీరు తిరిగి రావాలంటే అది కూడా మేము కోఆర్డినేట్ చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, గాజువాక పరిధిలోనే ఇలాంటి ఏజెన్సీలు చాలా ఎక్కువ ఉన్నాయి. తరచుగా ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. వాటి మీద ఎందుకు మీరు అంత కఠినంగా చర్యలు తీసుకోలేకపోతున్నారు? రిపీటెడ్గా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఈ కేసులో మోసం మాత్రం జరగలేదు. ఈ కేసులో ఏం జరిగిందంటే వాళ్ళను తీసుకెళ్లారు, కానీ వాళ్ళు టెస్ట్ పాస్ చేయలేకపోయారు. సో ఎక్కువ మంది తీసుకెళ్లారు, తక్కువ మందికి జాబ్ వచ్చింది. ఇప్పుడు మేము ఇమీడియట్గా ఇమిగ్రేషన్ యాక్ట్ కింద, బిఎన్ఎస్ కింద కేసు కట్టి ఆ ఏజెంట్ అందరినీ అరెస్ట్ చేసి జైలు పంపొచ్చు. కానీ దానివల్ల వాళ్లకు లాభం ఉండదు. ఎందుకంటే వాళ్ళను తీసుకురావాలి, వాళ్ళు ఎంత డబ్బు కట్టారు ఆ డబ్బు వాళ్లకు రిటర్న్ ఇప్పించాలి. సో మేము ఎప్పుడైనా బాధితుల వైపు ఆలోచిస్తాం, బాధితులకు ఎలా చేస్తే న్యాయం జరుగుతుంది. సో వాళ్ళే చెప్తున్నారు, మా డబ్బు మాకు ఇప్పించండి, మాకు రిటర్న్ తీసుకురండి, అది చేస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. కానీ మీ ఇన్ఫర్మేషన్ కోసము మన జిల్లాలో మేము సర్వే చేస్తున్నాం. ఇటువంటి ఏజెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉద్యోగం కోసం పంపిస్తున్నారు. మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళ దగ్గర ఒక పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ ద్వారా మేము చెక్ చేస్తున్నాం ఎంతమందికి రిజిస్ట్రేషన్ ఉంది, ఎంతమందికి ఇంతకుముందు ఉండేది రిజిస్ట్రేషన్ కానీ ఎక్స్పైర్ అయిపోయింది, ఎంతమందికి ఎప్పుడు రిజిస్ట్రేషన్కి కూడా అప్లై చేయలేదు. సో అది మేము ఇక్కడ హైదరాబాద్లో ఎమిగ్రేషన్ ఆఫీసర్ ఒకరు ఉన్నారండి, ఆయనకు తెలియజేస్తాం, ఆయన కూడా చర్య తీసుకుంటామని అన్నారండి. మేము ఈ మీడియా ద్వారా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం, మీకు మోసం జరిగితే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ నాకు డైరెక్ట్గా కాల్ చేస్తే మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేయడానికి ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మనం ఏజెంట్స్ అందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తే ఒకటి బాధితులకు డబ్బు రిటర్న్ రాదు. నెంబర్ 2, కొందరు జెన్యున్గా ఉద్యోగం కూడా వాళ్లకు దొరుకుతుంది. మొన్న పోలాండ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తి, మీరు అందరూ చూసి ఉంటారు, ఆ వీడియో పెట్టారు, మేము వీధిలో ఉన్నాము. తర్వాత నేను ఇమీడియట్గా ఆయనకు అప్పచెప్పాము. ఆయన ఫోన్ చేసి అడిగితే అతను ఏం చెప్పాను, సార్ మాకు ఉద్యోగం దొరికింది, మేము బాగానే ఉన్నాము, మేము ఇప్పుడు ఇండియాకి రావట్లేదు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో చాలామందికి ఉద్యోగాలు కూడా వస్తున్నాయి, కొందరికి ఉద్యోగాలు రావట్లేదు. నిజమైన మోసాలు ఎవరైనా చేస్తే డబ్బు పూర్తిగా ఇవ్వకపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. కానీ మా ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి బాధితులకు మొత్తం డబ్బు రిటర్న్ ఇప్పించండి. తర్వాత నెక్స్ట్ కేసు కట్టడం, అరెస్ట్ చేయడం, జైలు పంపడం అది నెక్స్ట్ వస్తుంది. అది ఆ మోటోతో మేము ముందుకు వెళ్తున్నాం.
సార్, ఏజెన్సీలు.
నా పేరు రాజేష్ అండి. మా ప్రసాద్ సార్ ఇన్స్టిట్యూట్ నుంచి అయితే ఏడుగురు వెళ్ళాము sir. Prasad sir main agent కాదు sir, Chandu sir agent, main agent, Manikanta institute. ఆయన ద్వారా ముంబై ఏజెంట్ టీము పెట్టించి అక్కడ టెస్టులు కొట్టించి దుబాయ్ పంపుతానని చెప్పారు సార్. దుబాయ్ 78,000 కట్టించుకొని మనిషి దగ్గర పంపించారు సార్ టూరిస్ట్ వీసా మీద.
అక్కడికి వెళ్ళాక మా కంపెనీ అకామిడేషను, ఫుడ్ అంతా ఫ్రీగానే ఇచ్చింది సార్. మేము నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నాం sir. 6G TIG and arc welder కింద వెళ్ళాం సార్ అక్కడికి. అక్కడ మాకు 3G full TIG అన్నది ఇవ్వడం జరిగింది సార్. మేము టెస్ట్ కొట్టాం సార్. అది ఆర్టీకి పంపుతానని చెప్పి ఆ టెస్ట్ తీసి పంపడం మానేశారు సార్. తర్వాత ఎండి సార్ దగ్గర తీసుకెళ్ళి మిమ్మల్ని హెల్పర్ కింద చేయమన్నారు. హెల్పర్ కింద చేస్తానంటే చెయ్యండి, లేకపోతే వెళ్ళిపోండి. అది కూడా 1500 బేసిక్ తీసుకెళ్ళి 900 బేసిక్ ఇస్తానన్నారు హెల్పర్ మీద. మేమైతే వెళ్ళం, వెళ్ళిపోతాం సార్, ఇండియా వెళ్ళిపోతాం, హెల్పర్ కింద అయితే చెయ్యం. మేము ఆల్రెడీ అక్కడ 35,000 కట్టి ముందు ట్రైనింగ్ తీసుకున్నాం వెల్డర్ కింద. ఇక్కడ హెల్పర్ కింద అయితే ఎందుకు చేస్తాం సార్, అయితే చెయ్యం అని చెప్పి వెళ్ళిపోతాం, రిజైన్ లెటర్ రాయమన్నారు సార్. అక్కడ రిజైన్ లెటర్ అంటే మాకు 3G test ఇచ్చారు, అక్కడ 6G test ఇచ్చినట్టు రాయమన్నారు సార్. అలాగే ఏజెంట్లకి చెప్తే నెల రోజుల పాటు పోరాడారు సార్ వాళ్ళు. వాళ్ళ వల్ల కాలేదు సార్, ఇంక చేతులు ఎత్తేసారు సార్. మాకు మేమేం చేయలేము, మీరు ఏదంటే చేసుకోండి అని అనేసారు సార్. లాస్ట్కి మాకు సిపి సార్ రీల్ దొరకగానే ఇన్స్టాగ్రామ్లో నెంబర్ కాంటాక్ట్ చేశాం సార్. వెంటనే సిపి సార్ స్పందించి మాకు అన్నీ రావడానికి అన్ని ఏర్పాట్లు చేశారు సార్.